వైసీపీ వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటే చిన్న సైజు యాగీ చేసిపోయారు. నిజంగా చెప్పాలంటే ఏదో చేద్దాం కూడా టీకప్పులో తుఫాన్ చేయడానికి కూడా నిజంగా ప్రజలు సహకరించాల. ఏదో చే అంటే లేని ప్రాబ్లంని కల్పన, అంటే బండ అబద్ధాలు మాట్లాడడం, నోటికి వచ్చిన అసలుకి ఇష్టం వచ్చిన అబద్ధాలు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఏదంటే అది మాట్లాడడం. ఇంకా కూడా సిగ్గు తెలివితేటలు రాలే. ప్రజలు ఎందుకు వాళ్ళు ఇంటికి పంపించారని ఇప్పుడు కూడా అర్థం చేసుకోలే. చీత్కారం అంటే నాకు తెలిసి భారతదేశంలో ఇంత భయంకరంగా చీత్కరించి పంపించిన వాళ్ళు ఎవరు లేరు దాఖలాలు. చీ అయినా కూడా సిగ్గు శరం అన్ని వదిలేసి మళ్ళీ వచ్చేసి మేమే చేసాం, ఉద్ధరించాం, బతుకులు మార్చాం, ఉద్యోగాలు ఇచ్చాం. ఏం ఉద్యోగాలు ఇచ్చారు మీరు? వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు ఐదు వేల రూపాయలతో. ఐదు చెప్పేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం కొంచెం అని ఇంగితం ఉండాలి. చూస్తున్నాం ఇవాళ ఒక గంజాయి, అలాగే ఒక అంతా కూడా రౌడీ ఎలిమెంట్ని వాడిని పోలీసు వాళ్ళు కస్టడీ తీసుకుంటే వాడిని ఏదో పెద్ద భారతదేశానికి స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళగా వాడి కోసం ఓదార్పు యాత్ర కోసమా, గంజాయి స్మగ్లర్ కోసమా, ఆకతాయి కోసమా, ఇలాంటి వాళ్ళ కోసం ఓదార్పు యాత్ర. నిజంగా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు అపోజిషన్ లీడర్ కింద ఉన్నారని చెప్పుకోవడం కూడా అసలు నిజంగా అవమానంగా ఉంది అసలు మొత్తం మన ఆంధ్రప్రదేశ్కి. ఆయన తగ్గిన బొంత ఇక్కడ తగ్గింది. ఇప్పుడు ఇన్ని రోజులు చేసిన ఘనకార్యాలు చాలదన్నట్టు ఇంకా అందరి టైం వస్తుంది, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎక్కడికి ఎవరు మర్చిపోలే. చేసిన కుంభకోణాలు కానీ, భూ కబ్జాలు కానీ, తీసుకున్న లంచాలు కానీ అన్నీ తెలుసు. ఎక్కడికి పోలే, అన్ని అన్నిటికీ టైం వస్తుంది. చేసిన తప్పులు చాలా ఉన్నాయి. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని ప్రవర్తిస్తే అందరికీ మంచిది.